Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మేము బ్రేక్ఫాస్ట్కి సేమియాతో ఒక డిష్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. యాక్చువల్గా semiya అనగానే అందరికి గుర్తొచ్చేది semiya upma. బట్ మా అమ్మమ్మ మాత్రం semiya biryani ప్రిపేర్ చేస్తున్నారు ఈరోజు. అది మీకు ఎలా చేస్తారో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఫస్ట్ మనం semiya తీసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయ ఒకటి, అలానే క్యారెట్ కూడా తురిమి పెట్టుకోవాలి. ఒక 2 టమాటా తీసుకోవాలి. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అండ్ 2 చిల్లీస్. ఇవన్నీ మసాలా దినుసులు మనకి. ఇదిగోండి, ఎంతెంత వేయాలో అమ్మమ్మ మీకు ప్రిపేర్ చేసేటప్పుడు చూపిస్తారు. ఇంకా చూసారా, ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదామా ప్రిపరేషన్లోకి. ఒక పెద్ద కడాయి పెట్టుకొని మనం అందులోకి గీ వేసుకొని, మనం ఇది హాఫ్ కేజీ తీసుకున్నాం semiya. ఆ సేమియాని దీంట్లోకి మనం ఫ్రై చేసుకోవాలి. జస్ట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మనం సేమియాని. ఇంకొంచెం వచ్చిన తర్వాత మనం తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, semiya మనం ఫ్రై చేసుకొని ఇలా పక్కన పెట్టేసేసుకున్నాము. సేమ్ కడాయిలో మనము ఒక పెద్ద గెరిట ఆయిల్ తీసుకోవాలి. అంతా హీట్ అయిన తర్వాత అందులోకి ఒక 4-5 లవంగాలు, దాల్చిన చెక్క ఒక 2 ముక్కలు చిన్న ముక్కలు చేసి పెట్టుకోవాలి. అలానే యాలకులు కూడా ఒక 4 వేసుకుంటే సరిపోతుంది. స్టారు, biryani ఆకు, ఈ మసాలా దినుసులన్నీ మనం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 ఆనియన్ తీసుకున్నాం కదండి, ఆ ఆనియన్ వేసుకోవాలి. ఒక 4 చిల్లీస్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా వేగిన తర్వాత తీసుకోవాలి ఒక 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకోవాలి. అంతే, సరిపోతుంది. నెక్స్ట్ పుదీనా ఇప్పుడే వేసేసుకోవాలి. పుదీనా కూడా, అది కూడా ఫ్రై అవ్వాలన్నమాట. నెక్స్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఒక 2 టమాటాస్ అలా సన్నగా కట్ చేసుకోవాలి, లేదా చిన్న చిన్నవైనా పర్లేదు. నెక్స్ట్ క్యారెట్ కూడా తురిమి పెట్టుకొని వేసుకోవాలి. ఇందులో ఒక ముక్కలుగా కంటే కొంచెం తురుముకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. సాల్ట్ 1 స్పూన్ కళ్ళుప్పు వేసుకోవాలి, రాక్ సాల్ట్. మనకి ఇలా టమాటా అంతా మగ్గిన తర్వాత ఒక లోట వాటర్ తీసుకోవాలి.
అండ్ ఇంకొక హాఫ్ గ్లాస్ తీసుకోవాలి. లోటా plus half glass. Half KG సేమియాకి ఇన్ని వాటర్ పోసుకోవాలి మనం. సో మనకి ఇదంతా ఇంకా బాగా ఉడకాలన్నమాట, బబుల్స్ వచ్చేయాలి బాగా. ఇదిగోండి మనకి ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఆ సేమియా వేసేసుకోవాలి మనం. మనకి ఇలా బాయిల్ అవుతుంటే వెంటనే వేసేసుకోకూడదు, ఇంకొంచెంసేపు బాయిల్ అవ్వనివ్వాలి. ఎందుకంటే మనకి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, వాటి ఫ్లేవర్ అంతా మనకి దిగాలి ఆ వాటర్లో. ఆ వాటరే కదండి దానికి పట్టేది మొత్తం సేమియాకి అలాగా. సో ఇంకొంచెంసేపు అలా మరగనివ్వాలన్నమాట. బాగా మరగనిచ్చినప్పుడు వేసుకోవాలి, ఇలా బాయిల్ అవుతూ ఉండంగా. ఇప్పుడు మనం ఆ సేమియా వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి అలానే హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలా ఉడకపెట్టుకోవాలి. చిన్నగా సేమియా అంతా ఉడికిపోతుంది దీంట్లో. ప్లేట్ పెట్టేసేసుకొని మగ్గనియాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇదిగోండి ఎంతో simple and easy and tasty semiya biryani ready. లాస్ట్లో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. అయిపోయింది కదా, అవుట్పుట్ అయితే వచ్చేసేసింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మనకి ఇది విడిపోయిద్ది అనమాట, ఇలా ఏం ఉండదు, పొడి పొడిగానే ఉంటుంది. కొంచెం ఆరిన తర్వాత వచ్చేసేసిద్ది పొడి పొడిగా మనకి మొత్తం. ఇదిగోండి final output semiya biryani ready అయిపోయింది. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఇంట్లో ఇలానే ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. నిజంగా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. So thanks for watching, keep smiling, bye.